నమస్తే. ఈరోజు ఒక మంచి కవి గణపురం పరమేశ్వర్ గారి పద్యాలు చెప్పుకుందాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. గణపురం పరమేశ్వర్ గారు ఇటీవలి కాలంలో అద్భుతమైనటువంటి పద్య సాహిత్యాన్ని వెలువరిస్తున్నటువంటి కవి. మంచి పాండిత్యంతో, మంచి పదజాలంతో, సామాజిక చింతనతో, సామాజిక అంశాలతో పద్యాలను వెలువరిస్తున్నారు. అందువల్ల వీరి పద్యాలను చూసి నాకు ఎందుకో చక్కగా పాడుకోవాలనిపించింది. అందుకే ఈ ప్రయత్నం. గణపురం పరమేశ్వర్ గారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మన్నెగూడలో పనిచేస్తున్నారు. ఇది వికారాబాద్ జిల్లా పూడూరు మండలం, వికారాబాద్ జిల్లాలో పనిచేస్తున్నారు. వీరి స్వగ్రామం అంతరం, చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా. వీరు శ్రీగణ మణిపూసల కవిగా ప్రసిద్ధులు. పంచాలింగేశ్వర శతకం, వివేకుని చరిత్ర వంటి పుస్తకాలు వెలయించారు. ఇంకా నా నానీలు, అమృత వర్షిని గజల్స్, పేరడి పాటలు, చందనమ్మ పదాలు ఇలా ఎన్నో రాశారు. సుమారుగా 100కి పైగా సన్మాన పత్రాలు కూడా రాశారు. దీనివల్ల ఒక మంచి తెలుగు ఉపాధ్యాయునిగా వీరి పదజాలాన్ని చాలా చక్కగా అభివృద్ధి చేసుకొని కవిత్వములోనూ పాండిత్యములోనూ రాణిస్తున్నారు. ఒక తెలుగు ఉపాధ్యాయుడికి సాహితీ వ్యాసంగం ఉండడం అనేది చాలా అవసరం. అది వీరిలో మెండుగా ఉంది. ఇటీవలి కాలంలో గణపురం పరమేశ్వర్ గారు ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలలో ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడంలో చురుగ్గా పాల్గొంటున్నారు. ఇక వీరు ఇటీవలి కాలంలో మోకిల నరసింహ త్రిశతి, మోకిల లక్ష్మీ నరసింహ త్రిశతి కావ్యం కోసం రాసినటువంటి కొన్ని పద్యాలు చూద్దాం. వీరు ఎంత బాగా ఈ పద్యాలు ఉన్నాయంటే సీస పద్యాలు, ఇవి చూసినప్పుడు ధర్మపురి నరసింహ శతక పద్యాలు గుర్తుకొస్తాయి. ఇది అతిశయోక్తి కాదు, నాకు అనిపించిన భావన. ఇలా అంటున్నాడు మోకిల లక్ష్మీ నరసింహస్వామితో. పలుమారు పిలిచినా పలుకవేమి స్వామి, పేదవాడి నటంచు ప్రేమ లేదో.
పలుమారు పిలిచినా పలుకవేమి స్వామి, పేదవాడినటంచు ప్రేమ లేదో. భక్తితోడనెప్పుడు భజన చేసిన గాని పసిడి నిమ్మటనుచు పలుకలేదు. దిక్కు నీవని నాకు దీక్ష బూనితిగాని కోటపేటలనేవి కోరలేదు. నీ నామమును వింటే నిత్యము మనసుకు హాయి గల్గును గాని మాయరాదు. ఇట్టి చంచలతను విస్మరించి చూడ అనువనువున నాత్మలో నరయ నీవే. కలిత యాదాద్రి రూప లక్ష్మయ్య పోష కృపను చూపు నృసింహ మోకిల నివాస. ఎంత అద్భుతమైనటువంటి ఆర్తితో కూడినటువంటి పద్యమో ఇది. ఇంత మంచి పద్యాన్ని రాసినటువంటి పరమేశ్వర్ గారిని రసహృదయులు అభినందించకుండా ఉండలేరు. మరో పద్యం చూడండి. పూజ చేయు కొరకు పుత్తడి తేలేను, పూలహారము తెత్తు పుణ్యచరిత. పూజ చేయు కొరకు పుత్తడి తేలేను, పూలహారము తెత్తు పుణ్యచరిత. దండమ్ము పెట్టనే ధనమును తేలేను, దాసుడనే నౌదు దయను చూపు. పరమాన్నమును బెట్ట పంచదారన లేదు, పాయసం బునిడును పాయమేది. దొడ్డ మనసు గల దొర నీవే అనుకొందు, కరుణించినను బ్రోవు కమల నయన. వరములేమియు కోరను వారిజాక్ష, నిన్ను చేరుటే వరమయ్య నిర్మలాత్మ. కలిత యాదాద్రి రూప లక్ష్మయ్య పోష, కృపను చూపు నృసింహ మోకిల నివాస. ఏ పద్యానికి ఆ పద్యమే ఆనిముత్యం. మరో పద్యం చూడండి. ధరణిలో పేదలు దండిగా కొలిచిన ఉలుకు పలుకు లేక ఉన్నవేమి, నీవు చూడకయున్న నిన్నే తలుతురయ్య దీనరక్షకుడంచు దివ్యనేత్ర. ఇలవేల్పు నీవంచు నిష్టమ్ముగా మ్రొక్క నిడుములు బాపు ఇచ్చమీరా, కరుణా సముద్రుడా కైవల్యదీపుడా, అవని జనుల నెల్ల నరసి జూసి బాధలన్నీయు బాపుము మోదమలరా, కోటి మొక్కులు మొక్కియు కొలుతురెపుడు. కలిత యాదాద్రి రూప లక్ష్మయ్య పోష, కృపను జూపు నృసింహ మోకిల నివాస. కవిలో ఎంతో ఆర్తి ఉంటే కానీ, ఎంతో సామాజిక చింతన, ఎంతో భక్తి చింతన ఉంటే కానీ ఇంత మంచి పద్యాలు కలము నుంచి జాలువారవు. ఆ నృసింహస్వామి అనుగ్రహం ఉంటే తప్ప ఇంత మంచి పద్యాలు రావు. నాకు ఏ పద్యానికి ఆ పద్యమే ప్రత్యేకం అనిపించింది. మరో పద్యం చూడండి. పాలకడలిపైన పవ్వళించిన స్వామి పరమభక్తులకెల్ల వరములిమ్ము, వరలక్ష్మీనాయక వాసిగా మమ్మేలు, వసుధలోని ప్రజాలి వాంఛదీర్చు, పాప పుణ్యములేవో లోపము లేకుండా మన్నించు మా తండ్రి మంచి నెంచి, భేదభావములేని వేదమూర్తివి నీవు, నీ పాద పూజలు నిండుగాను, ఎల్లవేళలయందున చల్లగాను చేయుదురు భక్తులు భజన చిత్తమలర, కలిత యాదాద్రి రూప లక్ష్మయ్య పోష, కృపను జూపు నృసింహ మోకిల నివాస. ఈ పద్యాలు పాడుకోవడం వల్ల, ఈ పద్యాలు చదవడం వల్ల ఆ నృసింహ మోకిల లక్ష్మీ నృసింహస్వామి అనుగ్రహం నా మీద కూడా ఉంటుందని ఆ భగవంతుని నేను వేడుకుంటున్నాను. నాది గణపురం పరమేశ్వర్ గారి కవిలాంటి హృదయమే, నాది ఆర్తియే. మరో పద్యం. భక్తుల దీవించు భాగ్యపు భగవంతుడవు నీవు, సిరుల నొసగుమయ్య చిద్విలాస, కోరిన జనులకు కొంగు బంగారమై నిలిచినట్టి స్వామి నీలవర్ణ, రాక్షసాంతక శూర రక్షణ కల్పించు నరహంతకుల నుంచి నలిన నేత్ర, పుడమి యందున నీవే పురుషోత్తముడవై వెలుగు పంచుము దేవ వేడ్కతోడ, హరివి నిను గొల్చు వారికి హాయినిచ్చి సకల సకల సుఖముల నివ్వుము సర్వపూజ్య, కలిత యాదాద్రి రూప లక్ష్మయ్య పోష, కృపను జూపు నృసింహ మోకిల నివాస, కృపను జూపుము నృసింహ మోకిల నివాస.
మరికొన్ని పద్యాలు ఆణిముత్యాల వంటివి, కొన్ని స్పృశించాలని నాకు కుతూహలంగా ఉంది. ఇవి కొంతమంది సమాజములో ఉండేటువంటి వాళ్ళ గురించి సామాజిక చింతనతో రాసినటువంటి పద్యాలు. ఇలా అంటున్నాడు గణపురం పరమేశ్వర్ గారు. నమ్మని వారితో పలికిన ఫలమేమి నిజమ్మునుర్విలో కమ్మిన మాయమబ్బు ఉపకారము చేయదెప్పుడైనా తావమ్మును చేయగా తలచి వాసిగా చెప్పుదురెన్ని మాటలో కొమ్ములు కాయుచుందురిల కోతల రాయలు దుష్టబుద్ధితోన్. ఎంతో గొప్ప ఆలోచనతో రాసినటువంటి పద్యం ఇది. మరో పద్యం చూడండి. కన్నులు వాచిపోయినవి, ఇప్పుడు ఉత్పలమాలలు చెప్పుకుంటున్నాం. కన్నులు వాచిపోయినవి కాలము చేసిన గుండె కోతతో, అన్నము బెట్టువానికిల ఆపదగల్గుట శాపమే కదా. మన్నును నమ్మినాడు తను మానవులందరి పొట్ట నింపగన్, సన్నుతులందజేసెదను సంపద కోరని సత్యజీవికిన్. ఎంత మంచి ఆలోచన. ఎన్ని చదివినా ఎన్ని పాడినా నాకు మరీ మరీ పాడాలనిపిస్తూనే ఉన్నాయి చాలా పద్యాలు, దేనికదే ప్రత్యేకత. ఇంకోటి గమ్మత్తైన పద్యం. పల్లెను వదిలిపెట్టి పట్టణాల్లోకి వెళ్ళి ఈ పట్టణాలే గొప్పవి అని అనుకునే భ్రమలో బ్రతికేటువంటి వాళ్ళ కోసం ఇది రాశాడు చూడండి. పల్లెను బాసిపోయితివి పట్నము తీయని పాయసంబని, పల్లెను బాసిపోయితివి పట్నము తీయని పాయసంబని, మెల్లగా దాని రూపమును మేల్కొని చూడగ కన్నులారగన్, చెల్లని కాగితంబనిడి చేదు నిజంబు గ్రహించినాడవో, చల్లని పల్లె తల్లి మనసారగ బిల్చెను బొమ్ము చెంతకున్. తిరిగి పల్లెటూరికి వెళ్ళవయా, ఏమనుకొని వచ్చినావు పట్టణానికి అంటున్నాడు. ఇది గొప్ప భావన. పట్టణంలో జీవనం అనేది చల్లని కాగితం లాంటిది, నిన్నెవరు గమనిస్తారు, ఎవరు పట్టించుకుంటారు అని. సరే, చివరగా ఈ పద్యం చదవకుండా ఉండలేను. ఇది పిల్లల కోసం రాసినటువంటి పద్యము. ఇలా అంటున్నాడు పరమేశ్వర్ గణపురం గారు. వాన దూరమయ్యి ముందుగా నేను ఈ కార్తెని పిలుస్తున్నాడు, తర్వాత పిల్లల పద్యం చెప్తాను. రెండు నాకు ఇష్టంగా చదువుకోవాల్సిన, పాడుకోవాల్సిన పద్యాలే అనిపించినాయి. కాబట్టి ఈ పద్యం చూడండి ముందుగా. వాన దూరమయ్యి వారాలు గడిచెను. ఇది ఆట వెలది పద్యం. వాన దూరమయ్యి వారాలు గడిచెను, రోణి కార్తి చేత రోదనమ్మి, మిగిల సరిగరావె మృగశిరా నీవైనా, రైతు బాధ తీర్చు రాణి ఓలే. మృగశిర కార్తెను రాణితో పోల్చాడు. ఓ మంచి భావన. సరే, చివరిగా పిల్లలకు సంబంధించి పాఠశాలకు ఆహ్వానిస్తున్నాడు ఉపాధ్యాయుడు కదా. ఎంత సామాజిక చింతన చేసినా, ఎవరికి ఎన్ని విషయాలు బోధించినా చివరికి ఉపాధ్యాయుడికి పిల్లలే ప్రపంచం. అందున కవి అయిన ఉపాధ్యాయుడికి పిల్లలే సర్వస్వం. ఇప్పుడు పిల్లల్ని ఎండాకాలం సెలవులు అయిపోయినాయి, పాఠశాలలు తెరుచుకున్నవి, బడిలోకి రమ్మని ఇలా ఆహ్వానిస్తున్నాడు ఓ మత్తేభ పద్యములో చూడండి. బడిలో చేరగరమ్మురా పిలగా, నీ భాగ్యమ్ము కడ్డేలరా, కడుమోదమ్ములనిచ్చు విద్యయే మహాగ్రశ్రేణిలో నిల్పు నిన్వడిగా రావలె పాఠశాలకిల మీ వారంత గూడాలిరా. తడవే చేయక బాటబట్టుమిక రాతన్ మార్చుకోవాలిరా, బడిలో చేరగరమ్మురా పిలగా, నీ భాగ్యము కడ్డేలరా. పరమేశ్వర్ గణపురం గారు పద్యాలు పాడుకుంటుంటే, చదువుకుంటుంటే నాకెంతో ముచ్చటేసి చాలా సంతోషం అనిపించి, ఈ పద్యాలు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చదువుకోవాలనిపించి మీతో పంచుకున్నటువంటి మధురమైన పద్యాలు ఇవి. ఆలకించినందుకు ధన్యవాదాలు.